మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, గుమ్మడికాయ, నిమ్మకాయ, ఉప్పు, పాలు ఇవి సాధారణంగా రెమెడీస్లో మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. మరి వీటితో ఇంట్లో చేసుకోగలిగిన పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. పరిహార శాస్త్రంలోనే గుమ్మడికాయకి, నిమ్మకాయకి, ఉప్పుకి వీటికి చాలా శక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
పాలకు సంబంధించి కూడా కొన్ని అద్భుతమైన విధి విధానాలు ఉన్నాయి.
ఓకే గురువుగారు.
వీటితో చాలా వరకు సమస్యల నుంచి బయటపడవచ్చు.
హ్మ్.
ముందు గుమ్మడికాయ తీసుకుంటే ఈ గుమ్మడికాయలో రెండు రకాలైన గుమ్మడికాయలు ఉంటాయి.
హ్మ్.
మామూలు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ.
ఓకే.
అంతే కదా. మామూలు గుమ్మడికాయ అంటే కళ్యాణభూషణి గుమ్మడికాయ అంటారు.
హ్మ్.
బూడిద గుమ్మడికాయ అంటే వేరే గుమ్మడికాయ. రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
అయితే మామూలు గుమ్మడికాయతో మనం ఇంటికి దిష్టి తీస్తాం.
హ్మ్.
అంటే ఇంటికి దిష్టి ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే అమావాస్య రోజు ఒక మామూలు గుమ్మడికాయ తీసుకొని దానిపైన ముచ్చిక అని ఉంటుంది, ఆ ముచ్చిక తీసేసి దాని మీద కర్పూరం ఉంచి వెలిగించి ఆ గుమ్మడికాయతో మన ఇంటికి 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి కర్పూరం దూరంగా విసిరేసి ఆ మామూలు గుమ్మడికాయ పగలగొడతాం. ఆ రెండు ముక్కల మీద కుంకుమ జల్లేసి వదిలేస్తాం గుమ్మానికి రెండు వైపులా. మర్నాడు అవి పారేస్తాం. కాబట్టి మామూలు గుమ్మడికాయతో ఎప్పుడైనా ఇంటికి దిష్టి తీయాలి.
హ్మ్.
బూడిద గుమ్మడికాయ ఏం చేస్తారు, దిష్టి పోవటానికి ఇంటి ముందు కడతారు. అది తేడా.
ఓకే.
ఇంటికి దిష్టి తీయాలంటే మామూలు గుమ్మడికాయతో తీయాలి, దిష్టి పోవటానికి ఇంటి ముందు కట్టాలంటే బూడిద గుమ్మడికాయ కట్టాలి.
ఓకే.
అయితే దిష్టి పోవటానికి అందరూ బూడిద గుమ్మడికాయ కడుతూ ఉంటారు.
హ్మ్.
కానీ ఎప్పుడు కట్టాలో తెలియక ఎప్పుడు పడితే అప్పుడు కడతారు.
హ్మ్. అది పాడైనప్పుడల్లా కడుతూ ఉంటారు.
పాడైనప్పుడల్లా కడుతూ ఉంటారు.
హ్మ్.
కొంతమందికి తొందరగా పాడైపోతూ ఉంటుంది.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే కట్టాల్సిన టైంలో కట్టకపోవటమే కారణం.
ఓకే.
గుమ్మడికాయ ఇంటి ముందు దిష్టి పోవటానికి కట్టేటప్పుడు అమావాస్య రోజు సూర్యోదయానికి ముందు కడితే అద్భుత ఫలితాలు వస్తాయి.
ఓకే.
ఎప్పుడైనా ఒక బూడిద గుమ్మడికాయ మోస్ట్ పవర్ఫుల్గా ఎప్పుడు ఉంటుందంటే అమావాస్య రోజు సూర్యోదయానికి ముందు, అంటే అమావాస్య ఉదయం ఎర్లీ అవర్స్ 5 AM to 6 AM బూడిద గుమ్మడికాయకి విపరీతమైన పవర్ ఉంటుంది, దిష్టి లాక్కునే పవర్ ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు దిష్టి పోవటానికి కట్టాలి. లేదా బుధవారం రోజు కట్టుకోవచ్చు, లేదా శనివారం రోజు కట్టుకోవచ్చు. అది కూడా ఉదయం పూట కట్టుకోవాలి. సూర్యోదయానికి ముందు కడితే చాలా మంచిది. లేదా అంత తొందరగా మేము లేచి కట్టలేమనుకుంటే కొంచెం తెల్లవారాకైనా కట్టండి. అంతేగాని సాయంత్రం పూట, రాత్రి పూట ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ దిష్టి పోవటానికి కట్టినా పెద్దగా ప్రయోజనం ఉండదు.
హ్మ్.
దిష్టి లాక్కునే శక్తి దానికి ఉండదు. అందుకే కొంతమందికి తొందరగా బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోతూ ఉంటుంది, నీళ్లు గారిపోతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు కట్టాలో అప్పుడు కడితే దానికి శక్తి ఎక్కువ ఉంటుంది. అయితే ఈ గుమ్మడికాయకి సంబంధించి కొన్ని తప్పులు అసలు చేయకూడదు.
ఎప్పుడైనా మనం దిష్టి పోవటానికి బయట నుంచి బూడిద గుమ్మడికాయ తెచ్చుకునేటప్పుడు తొడిమ పట్టుకొని తెచ్చుకోకూడదు.
హ్మ్.
పైన తొడిమ ఉంటుంది కదా, ఆ తొడిమ ఊడిపోతే దిష్టి లాగేసే శక్తి మొత్తం బూడిద గుమ్మడికాయకి పోతుంది.
అవునవును. ఓకే. హ్మ్.
అందుకని అలా ఎప్పుడు చేయకూడదు. కాబట్టి తొడిమ పట్టుకోకుండా మామూలు కాయ పట్టుకొని తెచ్చుకోవాలి.
హ్మ్.
అలాగే కొంతమంది తలకిందులుగా తెస్తూ ఉంటారు, అలా కూడా తెచ్చుకోకూడదు.
హ్మ్.
అప్పుడు బూడిద గుమ్మడికాయకున్న శక్తి తగ్గిపోతుంది.
ఓకే.
తర్వాత బూడిద గుమ్మడికాయ ఎప్పుడు నీళ్లతో కడగకూడదు.
హ్మ్.
కడిగినా కూడా దిష్టి తీసే శక్తి తగ్గిపోతుంది. ఈ మూడు నియమాలు పాటిస్తూ బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు వేలాడ తీసుకోవాలి.
హ్మ్.
అప్పుడు దానికి కంప్లీట్గా దిష్టి లాగేసేటటువంటి శక్తి అనేది ఉంటుంది.
ఓకే.
అలాగే బూడిద గుమ్మడికాయ కట్టినప్పుడు ఒక మంత్రం చదువుకోండి, చాలా శక్తివంతమైన మంత్రం. అది చదివితే మొత్తం దిష్టి బూడిద గుమ్మడికాయ లాగేయటం అనేది చాలా సులభంగా జరుగుతుంది.
హ్మ్.
ఆ మంత్రం ఏంటంటే ఓం దుమ్ శూలిని స్వాహ. ఇది మంత్రం, ఓం దుమ్ శూలిని స్వాహ.
ఓకే. దుమ్ శూలిని స్వాహ.
ఈ మంత్రం చదువుకుంటూ బూడిద గుమ్మడికాయ కడితే అది దిష్టి మొత్తం లాగేస్తుంది.
ఓకే.
అలాగే బూడిద గుమ్మడికాయ దీపాలు కూడా వెలిగిస్తారు.
హ్మ్.
చాలా శక్తివంతమైన దీపాలు. ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉంది, కనుదిష్టి ఉంది, శత్రు బాధలు ఉన్నాయి, ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ పనిచేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, అలాంటప్పుడు ఏం చేయాలంటే గుమ్మానికి రెండు వైపులా బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోవాలి.
హ్మ్.
షాపులకు కూడా కనుదిష్టి ఎక్కువ ఉందనుకుంటే షాపులకి, వ్యాపార సంస్థలకు కూడా రెండు వైపులా బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించాలి. ఎలా వెలిగించాలి? గుమ్మానికి రెండు వైపులా రాళ్ళ ఉప్పు పోయాలి. బూడిద గుమ్మడికాయ రెండు భాగాలు చేసి లోపల విత్తనాలు తీసేసి ఆవు నెయ్యిలో తడిపిన పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటిని కూష్మాండ దీపాలు అంటారు.
హ్మ్.
ఇవే బూడిద గుమ్మడికాయ దీపాలు శివాలయంలో కాలభైరవుడి దగ్గర కూడా వెలిగిస్తారు. వాటిని భైరవ దీపాలు అంటారు.
ఓకే.
శివాలయానికి వెళ్ళి కాలభైరవుడి దగ్గర వెలిగించుకోవటం వీలు కాకపోతే గుమ్మానికి రెండు వైపులా మీరే వెలిగించుకోండి.
హ్మ్.
మంగళవారం వెలిగించండి, అమావాస్య రోజు వెలిగించండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అసలు నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ మొత్తం పోతుంది, శత్రుబాధలు కూడా తొలగిపోతాయి.
ఓకే.
ఇలా బూడిద గుమ్మడికాయ దీపాలు పెట్టుకోండి, బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత పరిహార శాస్త్రంలోనే చాలా శక్తివంతమైంది నిమ్మకాయ.
హ్మ్.
నిమ్మకాయలంటేనే రాహుకేతు స్వరూపాలు.
హ్మ్.
అన్ని రకాలైన నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు, దృష్టి దోషాలు పోగొట్టే శక్తి నిమ్మకాయలకు ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు చాలా సమస్యలు ఉంటాయి. ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు ఉంటాయి.
అవును. అవును గురుగారు.
ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేసినా ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్.
అవన్నీ పోవాలంటే మంగళవారం ఏం చేయాలంటే 2 నిమ్మకాయలు తీసుకోవాలి. ఒక నిమ్మకాయకి మొత్తం కుంకుమ రాయండి.
ఓకే.
అంటే కుంకుమలో వాటర్ కలిపి ఆ తడి కుంకుమ ఒక నిమ్మకాయ మొత్తం రాయండి.
హ్మ్. హ్మ్.
అంటే గ్యాప్స్ ఉండకూడదు, కంప్లీట్గా మొత్తం ఒక నిమ్మకాయ మొత్తం కూడా తడి కుంకుమ రాయాలి.
హ్మ్.
ఇంకో నిమ్మకాయకి కాటుకు రాయాలి, కంప్లీట్గా గ్యాప్ లేకుండా కాటుకు రాసేయాలి.
హ్మ్.
2 పసుపు పచ్చటి నిమ్మకాయలు తీసుకుని ఒక నిమ్మకాయకి పూర్తిగా తడి కుంకుమ, ఇంకో నిమ్మకాయకి పూర్తిగా కాటుక రాసి రెండు చేతుల్లో పెట్టుకోండి.
కాటుక. ఓకే.
ఇల్లంతా తిరగండి.
హ్మ్.
ఇల్లంతా తిరుగుతుంటే మొత్తం ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్స్, వాస్తు దోషాల నెగిటివ్ మొత్తం ఆ 2 నిమ్మకాయలు లాగేస్తాయి. మొత్తం ఇల్లంతా అన్ని గదుల్లో తిరగాలి.
ఓకే.
తిరిగిన తర్వాత ఈ 2 నిమ్మకాయలు బయట పారేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. మంగళవారం ఇది చేసి చూడండి, మీకు అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. అయితే ఇది చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. కబుర్లు చెప్తూ ఇలా చేస్తే ఉపయోగం ఉండదు.
ఓకే.
మాట్లాడకుండా మౌనంగా ఉండి ఈ పరిహారం చేసుకోవాలి. అలాగే నిమ్మకాయలకు సంబంధించి ఇంకొక అద్భుతమైన పరిహారం ఉంది. అదేంటంటే నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పిస్తాం.
అవును గురుగారు.
9 నిమ్మకాయలు కానీ 21 నిమ్మకాయలు కానీ మచ్చలు లేనివి పసుపు పచ్చ నిమ్మకాయలు దండలాగా చేసి అమ్మవారికి సమర్పిస్తాం.
అవును.
అయితే సమర్పించాక మర్నాడు వెళ్ళి అవి తెచ్చుకుని ఒక పరిహారం చేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి.
ఓకే.
9 నిమ్మకాయలు లేదా 21 నిమ్మకాయలు దండలాగా చేసి అమ్మవారికి సమర్పించాక మర్నాడు ఆలయానికి వెళ్ళి పూజారి గారిని అడిగి ఆ నిమ్మకాయలు తెచ్చుకొని అందులో 3 నిమ్మకాయలు ఇంటి గుమ్మానికి కట్టండి. మిగిలిన నిమ్మకాయలు శుభ్రంగా కడిగి ఆ నిమ్మకాయలతో పులిహోర చేసి ఆలయంలో పంచిపెట్టండి. మొత్తం నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్, శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. ఈ 2 పరిహారాలు నిమ్మకాయలకు సంబంధించి అద్భుతమైన పరిహారాలు.
ఓకే.
అలాగే అసలు పరిహార శాస్త్రానికే ఒక గొప్ప శిరస్సు లాంటిది రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పుకు సంబంధించి ఎన్నో అద్భుతమైన పరిహారాలు చెప్పారు. అసలు రాళ్ల ఉప్పు కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని ప్రతి శనివారం స్నానం చేస్తూ ఉంటే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇది అందరూ చేయాలి, పిల్లలు, పెద్దవాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు శనివారం వచ్చిందంటే చాలు కొద్దిగా 2 కణికలు రాళ్ల ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేయాలి.
ఓకే.
మొత్తం నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఇంట్లో విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్, కుటుంబ కలహాలు, శత్రుబాధలు, ఏదో ఇబ్బందులు ఉన్నాయండి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే శనివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, అష్టమి తిథి రోజు కానీ, మంగళవారం రోజు కానీ హాల్లో 4 మూలలా కూడా రాళ్ల ఉప్పు పొయ్యాలి. ఎలా పొయ్యాలి? న్యూస్ పేపర్స్ వేసి దాని మీద 4 మూలల రాళ్ల ఉప్పు పొయ్యాలి.
ఓకే.
తలుపులు, కిటికీలు అన్నీ మూసేసి మీరు వేరే రూమ్లో కూర్చోవాలి. గంట తర్వాత ఆ 4 మూలల్లో ఉన్న రాళ్ల ఉప్పు ఒక కవర్లో వేసి న్యూస్ పేపర్స్తో పాటు బయట పారేసి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రావాలి. ఈ గంటలో ఏం చేస్తుంది ఆ రాళ్ల ఉప్పు? మొత్తం ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అన్ని దిక్కుల నుంచి లాక్కుంటుంది, అది మొత్తం తొలగిపోతుంది. అలాగే స్నానాల గదిలో కూడా రాళ్ల ఉప్పు ఒక గాజు బౌల్లో వేసి ఉంచితే చాలా మంచిది. స్నానాల గదిలో ఉంచండి, ఇది చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. స్నానాల గదిలో, అందులోనూ ఆ గదిలో నైరుతి వైపు ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పు పోసి ఉంచితే అసలు ఇంటి మొత్తానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
అయితే ఉప్పు ఎప్పుడు కూడా మూత లేకుండా ఉండకూడదు. ఉప్పు మూత లేకుండా ఉంచితే అప్పుల పాలవుతారు.
ఓకే.
అలా ఎప్పుడు చేయకూడదు. కాబట్టి రాళ్ల ఉప్పు అక్కడ పెట్టినా కూడా దాని మీద ఒక మూత పెట్టుకోవాలి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే ఒక పసుపు రంగు వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి మూట కట్టి ఇంట్లో హాల్లో నైరుతిలో వేలాడదీయాలి.
నెలకొకసారి అది మారుస్తూ ఉండాలి, మూట మారుస్తూ ఉండాలి.
హ్మ్.
అంటే మూటలో ఉన్న రాళ్ళ ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయటం, పారే నీళ్ళలో వదిలిపెట్టడం చేసి మళ్ళీ కొత్తగా ఉప్పు కట్టాలి. నైరుతి మూల పసుపు వస్త్రంలో ఈ రాళ్ళ ఉప్పు మూట కడితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే ఉప్పు దీపం వెలిగించుకుంటారు.
అవును గురుగారు.
ఉప్పు దీపాలు చాలామంది వెలిగిస్తారు, చాలా పవర్ఫుల్.
హ్మ్.
ఉప్పు దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి.
హ్మ్.
ఉప్పు దీపం ఎలా వెలిగించాలి? శుక్రవారం పూట వెలిగిస్తే మంచిది. శుక్రవారం సాయంకాలం పూట వెలిగిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. ఆగ్నేయంలో వెలిగిస్తే మంచిది. ఉప్పు దీపం అంటే ఏం లేదు, ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకుని దాని నిండా రాళ్ళ ఉప్పు పోయాలి.
హ్మ్.
ఆ పెద్ద మట్టి ప్రమిదలో ఉన్న రాళ్ళ ఉప్పు మీద రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచాలి.
ఓకే.
ఒక చిన్న మట్టి ప్రమిదలో రాళ్ళ ఉప్పు పోసి మళ్ళీ దానిపైన ఉన్నటువంటి చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులేసి దీపాలు వెలిగించాలి.
ఓకే.
దీన్నే ఉప్పు దీపం అంటారు. ఉప్పు దీపం అంటే ఏం లేదు, చాలా సులభం.
హ్మ్.
పెద్ద మట్టి ప్రమిదలో లేదా పెద్ద పాత్రలో రాళ్ళ ఉప్పు పోసి దాని మీద రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచి ఒక చిన్న మట్టి ప్రమిదలో మళ్ళీ రాళ్ళ ఉప్పు పోసి ఇంకో దానిలో నూనె పోసి ఒత్తులేసి దీపం వెలిగిస్తే దాన్ని ఉప్పు దీపం అంటారు.
హ్మ్.
ఈ చిన్న మట్టి ప్రమిదలో రాళ్ళ ఉప్పు మాత్రం వెంటనే ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఈ పెద్ద మట్టి ప్రమిదలో ఉన్న రాళ్ళ ఉప్పు మాత్రం వారానికి ఒకసారి మార్చుకుంటూ ఉండాలి.
ఓకే గురుగారు.
మీరు ఎప్పుడు ఉప్పు దీపం పెట్టినా సరే ఆ పెద్ద మట్టి ప్రమిదలో ఉన్న రాళ్ళ ఉప్పు మాత్రం వారానికి ఒకసారి మార్చుకుంటూ ఉండాలి.
హ్మ్. ఓకే.
రోజు కూడా వెలిగించుకోవచ్చు.
హ్మ్.
ఉప్పు దీపం రోజు వెలిగించినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే శుక్రవారం వెలిగిస్తే విశేషమైన శుభ ఫలితం ఉంటుంది.
ఓకే.
అలాగే పాలు, పాలకు చాలా శక్తి ఉంటుంది.
హ్మ్.
పాలంటే లక్ష్మీదేవి కదా.
హ్మ్.
లక్ష్మీదేవి పాలల్లో ఉంటుంది, పండ్లలో ఉంటుంది, పూలల్లో ఉంటుంది.
అవును. హ్మ్.
ఇంట్లో పండ్లు కుళ్ళిపోకూడదు అంటారు, కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది.
హ్మ్.
పాలల్లో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి పాలకు సంబంధించి ఏం చేసుకోవాలంటే ఇంటి ఇల్లాలు నిద్ర లేవగానే రెండు పాల చుక్కలు గడప మీద వేయాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఓకే.
అలాగే పాలదీపం కూడా వెలిగించుకోవచ్చు.
హ్మ్.
పాలదీపం అంటే ఏంటి? లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైంది. పాలంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పాలదీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
హ్మ్.
లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఒక గిన్నెలో ఆవు పాలు పోయాలి. ఒక గిన్నెలో ఆవు పాలు పోసి దానిలో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి.
హ్మ్.
దీన్నే పాలదీపం అంటారు. అంటే పాలు గిన్నెలో పోసి దాని మీద ప్రమిద ఉంచి దానిలో ఒత్తులేసి దీపం వెలిగిస్తే దాన్ని పాలదీపం అంటారు. పాలదీపం ఎందుకు వెలిగించాలి? లక్ష్మీదేవికి పాలంటే ఇష్టం కాబట్టి దాని మీద దీపం పెడితే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది.
హ్మ్.
ఈ పాలదీపం వల్ల ప్రయోజనాలు ఏంటి? ధనపరంగా కలిసి వస్తుంది. వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇలా పాలదీపం వెలిగించుకోవటం, పాల చుక్కలు రెండు గడప మీద వేయటం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది.
హ్మ్.
గుమ్మడికాయ, నిమ్మకాయ, రాళ్ల ఉప్పు, పాలు వీటి ద్వారా చాలా వరకు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు.
మరి గుమ్మడికాయ, నిమ్మకాయ, కల్లుప్పు, అదే విధంగా పాలు, వీటి నుంచి ఇంట్లో మనం చేసుకోవాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు.
సంతోషం అమ్మ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.